మీరేంటి ఏ కాపు నాయకుడు సమాధానం చెప్పలేకపోయాడు. అడిగే సాయంలోనే అట్లా చేయకూడదు.
మీడియా మిత్రులందరికీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున, prakasham జిల్లా తెలుగుదేశం పార్టీ తరపున మీ అందరికీ ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరిని కూడా పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మీ అందరిని కూడా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్రమాలను వెలికి తీయటంలో మీ పాత్ర అమోఘం. మేము తీసుకొచ్చిన దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మీరు దాన్ని నిగ్గు తెల్చే క్రమంలో మీరు పోషిస్తున్నటువంటి పాత్రకి తెలుగుదేశం పార్టీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు నగరంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు మాత్రమే కాకుండా ప్రతి ఒక్క మహిళా లోకం ఈ వైసీపీ నాయకులు చేసిన అక్రమాలని గమనించండి. దాంట్లో మీరు కూడా బాధితులుగా ఉన్నారేమో తెలియని పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే 46,000 సంఘాలంటే ఇంచుమించుగా 46,000 మంది మహిళలు ప్రత్యక్షంగా దీంట్లో ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు. 46 మందిలో ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారని తెలియదు, ఎవరు ఎఫెక్ట్ అయ్యారని తెలియదు. మీరు కూడా ఉండొచ్చు అనే ఆ భావంతో తెలుగుదేశం పార్టీ మీ అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము డ్వాక్రా సంఘాల్లో ఒంగోలు నగర పరిధిలో మెప్మాలో దాదాపుగా 50 కోట్ల నుంచి 100 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. దీనిలో నిజానిజాలు వెలికి తీసి బాధ్యులు ఎవరో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నిన్నగాక మొన్న డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ మేము చేసిన దానికి అనుగుణంగా నిన్న నగర ప్రథమ పౌరురాలు మేయర్ గారైనటువంటి గంగాడ సుజాత గారు ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ వారు ఆరోపించినట్టుగా 50 కోట్ల నుంచి 100 కోట్ల కుంభకోణం జరగలేదు, కేవలం దాంట్లో 12 కోట్ల కుంభకోణం జరిగింది, 4 బ్యాంకులే అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అంటే 4 బ్యాంకుల్లో 12 కోట్ల కుంభకోణం జరిగిందంటే 4 బ్యాంకుల పరిధిలో యావరేజ్ చూసుకుంటే ఒక్కొక్క బ్యాంకు పరిధిలో 3 కోట్ల కుంభకోణం జరిగితే మీరు 4 బ్యాంకుల్లో ఉన్న సంఘాల గురించి మాత్రమే మాట్లాడారు, 80 నుంచి 100 సంఘాలు. మొత్తం ఈ 46,000 సంఘాలకి 43 బ్యాంకులు బ్రాంచ్లు కానీ అవి కానీ మా హెడ్ ఆఫీసులు కానీ ప్రభుత్వ బ్యాంకులు కానీ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రైవేట్ బ్యాంకులు కానీ కోఆపరేటివ్ సహకార బ్యాంకులు కానీ అన్నీ కలిపి ఎన్ని 43, 46,000 సంఘాలకి 43 బ్యాంకుల దాకా రుణాలు ఇచ్చుంటే కేవలం 4 సంఘాల గురించి చెప్పారు 12 కోట్లు. అంటే మీ లెక్కల ప్రకారం, మేయర్ గారు చెప్పిన లెక్కల ప్రకారమే 43 బ్యాంకుల్లో ఎంత కుంభకోణం జరిగి ఉండొచ్చు? ఒక్కొక్క బ్యాంకు పరిధిలో 3 కోట్లు అంటే 120 కోట్ల పైన కుంభకోణం జరిగింది ఒంగోలులో అని అనుకోవడానికి ఆస్కారం ఉండేటట్టుగా ఆమె మాట్లాడారు. తన నోటితో తను ఒప్పుకుంది. ఇప్పుడు ఈ కుంభకోణంలో భాగంగా వారు ఏం చేస్తున్నారంటే, మేయర్ గారు దీంట్లో ఆర్పీలు లేదంటే సిఓలు, సిఎంఎంలు, ఈ వ్యవస్థ ఎలా ఉంటుంది, హైరార్కీ ఎలా ఉంటుందో దాని గురించి అంతా చెప్తూ ఈ మెప్మా పీడీని, ఆ సిఎంఎం ఎవరైతే ఉంటారో ఆయన్ని, గవర్నమెంట్ అధికారులను పక్కన పెట్టేసేసి బ్యాంకు అధికారులు, ఆర్పీలు మాత్రమే కలిసి చేసిన కుంభకోణంగా ఈమె సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దేన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆర్పీల పాత్ర ఇందులో చిన్నది. వారు ఒత్తిళ్ళకి తలొగ్గో లేకపోతే ఇంకొక విధంగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసో ఆర్పీలతో బలవంతంగా ఈ వైసీపీ నాయకులు, రెండవ తరం నాయకులు ఎవరైతే, సెకండ్ కేటగిరీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ద్వితీయ శ్రేణి నాయకులు, ఆ తర్వాత వాళ్ళ కార్పొరేటర్లు, వాళ్ళ నాయకులు వీళ్ళందరూ కలిసి వాళ్ళ కార్పొరేటర్ల భర్తలు లేకపోతే ఇంకో నాయకులు ఎవరైనా వైసీపీకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు, వీళ్ళందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా డ్వాక్రా రుణాలకు సంబంధించినటువంటి మెప్మాల్ని, పీడీల్ని, వాళ్ళందరూ ఆర్పీల్ని మభ్యపెట్టి భయపెట్టి ఏదో ఒక రకంగా చేసి రుణాలు అయితే తీసుకుని స్వాహా చేశారు. ప్రత్యక్షంగా వాళ్ళు ఎక్కడ కనబడరు. స్వయంగా సిట్టేస్తే తప్ప దీంట్లో ఎక్కడ ఏ లోపం జరిగిందో బయటికి రాని పరిస్థితి. ఈరోజు స్వయంగా ఒప్పుకున్నారు కాబట్టి తప్పు చేశామని దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాల్సిన బాధ్యత ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. తర్వాత దీన్ని ఇంతటితో తెలుగుదేశం పార్టీ కూడా వదిలిపెట్టలేదు. ఇది 46,000 మంది మహిళలకు సంబంధించిన అంశం. నగరంలో ఏ మహిళ కూడా ఇబ్బంది పడకుండా ఉండటానికి మేము దీన్ని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి, లీడ్ బ్యాంక్కి, అంబుడ్స్మెన్కి ఇవ్వడానికి, అక్కడి నుంచి దీని ద్వారా కోర్టు కేసు అయినా హైకోర్టు కేసు అయినా సరే దీంట్లో నిజాలు నిగ్గు తేల్చడానికి, వెలికి తీయడానికి ఒక విచారణ, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి మరి విచారణ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము. ఈ క్రమంలో ఎవరూ దొరికినట్టుగా మేయర్ గారిని పెట్టి నిన్న ప్రెస్ మీట్ ఇప్పించారు. ఆమె మాట్లాడే ముందు ఆమె గురించి కూడా ఈ నగర ప్రజలందరూ, ఈ డ్వాక్రా మహిళలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఇది ఆమె మీద 2008లోనే నమోదైన కేసు ఇంతకుముందు చూపించాము. ఇది ఆమె మీద ఆల్రెడీ సిట్ వేసేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము. ఏమి కేసు అంటే విదేశీ నుంచి విరాళాలు సేకరించి దుర్వినియోగం చేసిన కేసులో ఆమె భర్త అరుణ్ రాజు, ఆమె మిత్ర బృందం, ఆమె కూడా నిందితురాలు ఇందులో. ఈమె మీద కనిగిరి, అప్పట్లో కనిగిరి సిఐగా ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని, police స్టేషన్ ఇన్స్పెక్టర్ గారిని ఎంక్వైరీ ఆఫీసర్కి సిట్ వేశారు. దీనికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలు, కేసు డీటెయిల్స్ ఇవన్నీ. ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది మన నగర ప్రజలే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. మహానాడు జరిగిన 14 ఎకరాల్లో 7 ఎకరాలు కబ్జా చేయడానికి ప్రయత్నం చేసింది ఆమె. స్వయంగా ఒప్పుకుంది. ఎవరు ఒప్పుకుంది? ఈ 14 ఎకరాల్లో ఒక పేరెత్తి మరి చౌదరి ఆక్రమించుకుని ఉంటే ఈ బ్రాహ్మణ కులస్తులు ఎవరైనా నా దగ్గరికి వచ్చాడు, ఆయనకి న్యాయం చేయడానికి నా పేరు మీద రాపించుకున్నారు అనేది. ఇది ఎక్కడ చూసే రాయలసీమలోనో లేకపోతే హైదరాబాద్లో ల్యాండ్ మాఫియా వాళ్ళు ఆల్రెడీ చేసే ఇదనమాట. ఇది అండర్ గ్రౌండ్ మాఫియా వాళ్ళు చేస్తారు చూస్తారు, వాళ్ళు రాయించుకున్నారు, స్వయంగా ఆమె నోటితో ఒప్పుకుంది. అటువంటి వ్యక్తిని పదవి నుంచి తొలగించకుండానో శిక్షించకుండానో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆమెను అంటేసుకొని తిరుగుతా ఇంకా ఆమెతోటి మాట్లాడిస్తూ ఉన్నాడు. ఆమె సిగ్గు ఎగ్గు లేదని చెప్పి అడుగుతా ఉన్నాం ఆమెకి, మేయర్ గారికి. ఆమె బాలినేని గారి సమక్షంలోనే ఏం చెప్పింది? నేను కేసు విత్డ్రా చేసుకుంటున్నాను, ఈ జీపీఏ విత్డ్రా చేసుకుంటున్నాను, నాకు అసలు అవసరం లేదు, నా మీద బురద చల్లుతున్నారు, నాకేదో పాపం న్యాయం చేద్దాం అనుకున్న 7 ఎకరాలు నా పేరు మీద రాయించుకున్నానని ఆమె ఆ రోజు చెప్పిందా? వాస్తవంలో ఏం జరిగిందంటే ఆమె చెప్పిన మరుసటి రోజు మిగతా 7 ఎకరాలకు సంబంధించిన గుంటూరు ప్రభుదాస్ అని ఎవడైతే ఉన్నాడో నిందితుడు, వాడిది కోర్టుకు అప్రోచ్ అయ్యాడు, హైకోర్టుకి ఆర్డర్ తేటాకి స్టే ఆర్డర్. అంటే వాడు 7 ఎకరాలు స్టే ఆర్డర్ తీసుకొస్తే ఈ 7 ఎకరాలు కూడా సేఫే కదా, కోర్టు ద్వారా ఇబ్బంది పెట్టాలని రైతుల్ని. ఇటువంటి ఘనమైన చరిత్ర ఉన్నటువంటి మేయర్ గారు మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి అసలు మమ్మల్ని దుమ్మెత్తి పోస్తుంది, మహిళలు అందరంటే మా ఇంటిని ముట్టడిస్తారంట, లేకపోతే మా పార్టీని ఆఫీసుని ముట్టడిస్తారంట. మహిళలకు మేము న్యాయం చేయడానికి ప్రెస్ మీట్ పెడితే వీళ్ళు మహిళల పేరుతో రుణాలు నొక్కేసి మహిళలు ఇది మిమ్మల్ని ముట్టడిస్తామనే టైప్లో మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నా అసలు? ఆమె మతి స్థిమితి కోల్పోయి మాట్లాడారు ఎవరి దగ్గర ప్రెస్ మీట్లో వాళ్ళు చూస్తే. దాంట్లో టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, ఆర్పీలు. మా తెలిసినంతవరకు ఆర్పీలు వ్యవస్థలో ఒక భాగం, డ్వాక్రా వ్యవస్థలో. అందులో టీడీపీ వాళ్ళు ఎవరు, వైసీపీ వాళ్ళు ఎవరు మీరు ముద్రేసి చూపిస్తే మేము కూడా తెలుసుకుంటాం. మా పార్టీ వాళ్ళు ఎవరు మాకు తెలియదు అసలు, ఆర్పీలుగా తెలుసు వాళ్ళు అంతే. తర్వాత 4 బ్యాంకులు ఉన్నటువంటి వివరాలు ఆమె చెప్పింది. 4 బ్యాంకులను 12 కోట్ల కుంభకోణం ఒప్పుకుంటే 43 బ్యాంకుల్లో మేము చెప్పినట్టుగా ఆరోపించినట్టుగా 120 కోట్ల పైన కుంభకోణం జరిగినట్లే కదా ప్రాథమికంగా అంచనా వేసుకున్నా. కానీ దీని మీద మరి సమగ్రమైన విచారణ జరపాలి. ఆమె నోటి నుంచి మాకు అసలు ఏమీ తెలియనట్టు డ్వాక్రా మమ్మల్ని కూడా డ్వాక్రా మహిళల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ తెలివితేటలతో సమానంగా లెక్కేసి మాట్లాడుతున్నారు. అక్కడ ఏంటంటే మాకు చదువు సంధ్య లేదు, లోక జ్ఞానం తెలియనట్టుగా జేఎల్పీ అంటే ఏంటి అది జాయింట్ లయబిలిటీ గ్రూపులు ఏర్పాటు చేసి వాళ్ళు లోన్లు తీసుకోవచ్చు. ఒక్కొక్క గ్రూపుకి 20 లక్షలు తీసుకున్నారు, దానికి దీనికి ఏం సంబంధం అంట. అంటే ఎస్హెచ్జి గ్రూప్స్కి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి, లేదంటే జాయింట్ జేఎల్పీ గ్రూప్స్కి, జాయింట్ లైబిలిటీ గ్రూప్స్కి తేడా తెలియనట్టు అమాయకులు కూర్చొని మేము ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. అసలు మీరు ఉన్న పడంగా మెప్మా అంటే ఏంటి, ఇంగ్లీష్లో మెప్మాకి అబ్రివేషన్ చెప్పగల ఈ కెపాసిటీ ఉంది అసలు మీకు మాట్లాడుతున్నారు? ఈ పేదరిక నిర్మూలన సంస్థ, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో పేదరిక నిర్మూలన నుంచి ఆయా పేద ప్రజలు పైకి తీసుకొచ్చిన సదుద్దేశం చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ఈ డ్వాక్రా వ్యవస్థని దుర్వినియోగం చేసింది కాక, అక్రమాలకు పాల్పడిందే కాక, కోట్ల రూపాయలు పేద ప్రజల మహిళలు తెలియకుండా రుణాలు తీసుకొని రేపు చట్టపరిధి నుంచి మీరు తప్పించుకుంటే ఈ బ్యాంకర్లు వాళ్ళ ఇంటికి పోతారు, పూరి గుడిసెలకు పోతారు, రేకుల చెట్లకు పోతారు, పెంకుటిట్లలో పోయి మీరు 2 లక్షలు 3 లక్షలు లోన్లకు తీసుకుని ఎందుకు కట్టట్లేదంటే మేము ఎప్పుడు తీసుకున్నామని వీళ్ళు ఆశ్చర్యపోయి ఏదా ఏ ఆత్మహత్య చేసుకుంటారో, ఏ అఘాయిత్యాన్ని పాల్పడే పరిస్థితి ఈరోజు నగర.
నేను రెడీ అంటుంది. సిట్టు ఆమె ఇంట్లో ఊతపదం అయిపోయింది. ఆమె ఇంట్లో ఆమె పేరు మీద ఆల్రెడీ సిట్టు, భూ అక్రమాల కేసులో సిట్టు, ఇప్పుడు సిట్టుకు రెడీ అంటే సిట్టు అంటే ఇంట్లో వంట పాత్రలాగా ఉంది ఆమెకి. అటువంటి ఆమెను తీసుకొచ్చి మాట్లాడిస్తున్నారు ఈడ ప్రెస్ మీట్లో. మాకు అసలు మా జాతికి తలవంపుల్లాగా ఉంది ఇక్కడ. ఎందుకన్నానంటే ఈ మాట, దళిత జాతులు ఎవరు దొరకనట్టు రాజమండ్రి నుంచి ఈమె కులం మీద ఆల్రెడీ అనేక అనుమానాలు, అనేక సందర్భాల్లో దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, పార్టీలో ఉన్నటువంటి వారు ఈమె అసలు ఎస్సీ మాల కాదా అని చెప్పి చర్చ నడిస్తే ఆమెను తీసుకొచ్చి ఎవరు ఎస్సీ మాల కులస్తులు మాది కులస్తులు దొరకనట్టు మేయర్ని చేశారు. గౌరవ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎవ్వరు ఆ దళితుల్లో మనిషే దొరకనట్టు ఇటువంటి క్రిమినల్ మైండ్ ఉన్నటువంటి ఆమెను తీసుకొస్తే ఆమె ఏం మాట్లాడుతుంది విన్నారా? ఆమెకి రుణం ఇవ్వటానికి 6 నెలలు పట్టిందంట. డ్వాక్రా సంఘంలో ఇటువంటి ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇవన్నీ సాధారణమైన అంశాలు ఏంటి, వీటిని పెద్ద చేసి మాట్లాడుతున్నారు అంటున్నాను. అసలు ఆమెకి 6 నెలలు రుణం ఇవ్వడానికి బ్యాంకులు ఎందుకు తిప్పుకున్నారని ప్రజలందరూ తెలుసుకోండి. ఇటువంటి కుంభకోణాల్లో ఉన్నటువంటి వ్యక్తి, ఇటువంటి నేరాలకి ఘోరాలకి పాల్పడే వ్యక్తి మేయర్గా ఉంటే ఆమెకే 2 రోజులు రుణం ఇచ్చేస్తారు ఏంది? ఆమె మనిషి కాదా ఏంది? ఆమె ట్రాక్ రికార్డ్ ఏంటనేది బ్యాంకులు చూడరా? ఇటువంటి రికార్డు ఉన్న ఆమె 6 సంవత్సరాలు ఇంకా 6 నెలల్లో వచ్చిందంటుందావా? 6 సంవత్సరాలు తిరిగినా కూడా లోన్ రాకూడదు ఆమెకి. 6 నెలలు ఎట్టా వచ్చింది ఆమెకి లోన్? ఏం మాట్లాడుతుంది అసలు? తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం ఇందులో? ఇంకొకడు ఎవడో మాట్లాడతాడు, ఈ కుంభకోణంలో మీరు చేసి మా మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నా అంటాడు. రే, అధికారంలో ఉంది మీరా మేవరా? ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? మేము కుంభకోణంలో మేము నిందితులం అయితే మీరు ఎందుకు చేతులు కట్టుకుని కూర్చున్నారా? మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని స్వయంగా మేయర్ గారు మీరన్నట్టు, అంటే నేను అన్నట్లుగా 50 కోట్ల నుంచి 100 కోట్లు కాదు, కానీ మా పరిశీలనలో 4 బ్యాంకుల పరిధిలో 12 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. ప్రాథమికంగా ప్రైమరీ జరిగినటువంటి ఇది 12 కోట్లంట. 4 బ్యాంకుల పరిధిలో మరి 43,000 సంఘాలు ఈ 4 బ్యాంకుల పరిధిలోనే ఉన్నాయా, లేకపోతే ఎన్ని బ్యాంకుల పరిధిలో ఈ 46,000 సంఘాలు ఉన్నాయి, ఎంత కుంభకోణం ఉంది? యావరేజ్న సరాసరిన ఒక్కొక్క బ్యాంకుకి ఇప్పుడు మీ ఆమె చెప్పినట్టుగా 3 కోట్లు తీసుకున్నా ఇది 120 కోట్ల కుంభకోణం పై మాట. దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, నగరంలో ఉన్న డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి అక్కా చెల్లెమ్మలందరికీ దామచర్ల జనార్దన్ గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మీకు సవివరమైన మనవి చేస్తున్నామమ్మా. మీ అందరికీ మేము అన్నదమ్ములు లాంటి వాళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు. దామచర్ల జనార్దన్ గారు మీ అందరికీ ఒక కుటుంబ పెద్ద వాళ్ళలాగా కూర్చొని మమ్మల్ని కూర్చోబెట్టి వివరాలు చెప్పి వాళ్ళకి కావాల్సిన న్యాయ సహాయం కానీ ఏ సహాయం మీరు చేయడానికి మీరు మాట్లాడని చెప్పిన పిలుపు మేరకు మీ అందరికీ సవివరంగా నేను మనవి చేస్తున్నా, మీ నెత్తి మీద వీళ్ళు చేసిన కుంభకోణం ఒక్కొక్కటి ఇంచుమించుగా 50,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు ఉంది ఇంచుమించుగా. లేదా నా మాట తప్పైనా ఆ మేయర్ గారు 20 లక్షలు కుంభకోణం అని చెప్పింది కాబట్టి, ఒక్కొక్క గ్రూప్ తీసుకుంది 20 లక్షలు అని చెప్పింది కాబట్టి, అంటే మినిమం 10 మంది సభ్యులుంటే 2 లక్షలు, 5 మంది సభ్యులుంటే జేఎల్పిలో 4 లక్షలు. బ్యాంకు వారు మీ ఇంటికి రాకముందే మీరు తీసుకొని రుణం మీరు కట్టాలి అని మీ మీద ఒత్తిడి చేయకముందే, మీ జీవితాలు చిన్నాభిన్నం అవ్వకముందే మీరు అసలు ఎంక్వైరీ చేసుకోండి, విచారణ జరిపించుకోండి, ఆయా లీడర్ పిలిచి మాట్లాడండి. ఇంకా మీకు తగిన న్యాయ సాయం కావాలంటే తెలుగుదేశం పార్టీ సవివరంగా మిమ్మల్ని అందరినీ అక్క చెల్లెమ్మలాగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరు రండి, మీ వివరాలన్నీ కూడా మేము ఇక్కడ నమోదు చేసుకొని మీ తరపున పోరాటం తెలుగుదేశం.
ఓకే.
ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైతే మన ongole నగరంలో ఒక రెండు రోజుల నుంచి హాట్ టాపిక్గా ఉన్న విషయం, ఈ డ్వాక్రా గ్రూపుల ద్వారా రుణాలు తీసుకొని ఈ ఫేక్ రుణాలు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆరోపించినట్టు 100 నుంచి 120 కోట్ల వరకు బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకున్నారని చెప్పి తెలుస్తూ ఉందని చెప్పి పత్రికా సమావేశం పెట్టంగానే మేయర్ గారు నిన్న మున్సిపల్ కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి అవినీతి జరిగింది, 100 కోట్లు కాదు, టీడీపీ వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు, అవినీతి జరిగింది కేవలం 12 కోట్ల రూపాయలే, దాంట్లో వైసీపీ ఆర్పీలు ఉన్నారు, టీడీపీ ఆర్పీలు ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేయర్ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, ఆర్పీలు అనేవాళ్ళు ప్రభుత్వం కింద మెప్మాలో ఒక భాగంగా ప్రభుత్వం కింద పనిచేసేవాళ్ళు, దాంట్లో మీరు పార్టీలు ఆపాదించటం చాలా నీచమైన సంస్కృతి అని చెప్పి మేయర్ గారికి ముందుగా తెలియజేసుకుంటా ఉన్నాం. మేయర్ గారు 4 బ్యాంకుల్లో అవినీతి జరిగింది, ఆర్పీలు చేశారు, బ్యాంక్ మేనేజర్లు చేశారు అంటున్నారు. సంబంధిత అధికారులు ఏ విధంగా వాళ్ళకి లోన్ శాంక్షన్ చేపించి బ్యాంకులో ఇప్పించారని చెప్పి మేయర్ గారిని అడుగుతా ఉన్నాం. అంటే 12 కోట్లు అనేది మేయర్ గారికి నాకు తెలిసి చాలా చిన్న అమౌంట్ అయి ఉంటుంది. అంటే ఆమె చాలా అవినీతి చేసింది. అసలు ఈ రోజున ongole నగరపాలక సంస్థని అవినీతి కుప్పంగా మార్చిన మేయర్ ఎవరన్నా ఉన్నారంటే ఒక్క గంగాడ సుజాత గారే అని చెప్పి ఈ రోజున ఆరోపిస్తూ ఉన్నాం. ఈ రోజున మీరు నగరంలో ఎంత అవినీతి జరిగిందని చెప్పేసి ప్రతి పౌరుడికి తెలుసు. మీ గురించి మీరు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లే, మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. మీరు మేయర్ అయిన తర్వాత నగరంలో ఎంత అవినీతికి పాల్పడ్డారో ఒంగోలు నగర ప్రజలందరికీ తెలుసు. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి తెలుసో లేక తెలిసినా కూడా మిమ్మల్ని ఏ విధంగా ఆయన ప్రోత్సహిస్తున్నారో మరి తెలీదో ఆయన విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. ఏదైతే నగరంలో భూ కుంభకోణం ఆమె ప్రెస్ మీట్ పెట్టి చెప్పిద్ది, వాళ్ళకి న్యాయం చేయడానికి జీపీ చేయించుకున్నానని చెప్పిద్ది. న్యాయం చేయడానికి నువ్వు జీపీ ఎందుకు చేయించుకుంటావని ఒక ప్రశ్న సూటిగా అడుగుతా ఉన్నాం. న్యాయం చేసే పని అయితే సంబంధిత అధికారులకి ఆదేశించి వారికి న్యాయం చేయాలి. నువ్వు జీపీ చేయించుకుని వారికి ఏ విధంగా న్యాయం చేస్తావు? ఆ రోజున ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ ఆ భూ కుంభకోణాన్ని ప్రశ్నిస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టి న్యాయం చేయటమే నేరం అయింది, ఏమేదో పెద్ద దానకర్ణులాగా న్యాయం చేస్తానని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు చెప్పి నేను జీపీని రద్దు చేసుకుంటున్నానని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది. మరి జీపీని రద్దు చేసుకున్న దాన్ని ఎందుకని హైకోర్టులో మీరు పిల్లేశారు? ఏ ఆశ లేకపోతే ఆ భూమిని కాజేద్దామని చెప్పి ఎటువంటి ఆశ లేకుండా మీరెందుకు? దామచర్ల జనార్దన్ రావు గారు మీకు ఎల్లవేళలా అండగా ఉంటారు. మీకు ఎటువంటి అన్యాయం జరిగినా న్యాయపరమైన సంబంధిత అంశాలు ఏదైనా సరే మీకు దామచర్ల జనార్దన్ రావు గారు కానీ, దామచర్ల జనార్దన్ రావు గారి తరపున తెలుగుదేశం పార్టీ నాయకులు అయిన మేం కానీ మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీకు ఎటువంటి అన్యాయం జరిగినా కూడా మీ వెంటే ఉండి పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవినీతి భాగోతాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి బాధ్యత వహించి బట్టబయలు చేసి సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేసి వారిని తగిన శిక్ష.
నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్న నగర మేయర్ గారు అయినటువంటి గంగార సుజాత గారు ఈ మెప్మాలో జరిగిన దాని గురించి మాట్లాడుతూ, మెప్మా కూడా నగరపాలక సంస్థలో భాగమని ఆమెకి తెలుసు. ఈ మెప్మాలో జరిగింది మాకేం సంబంధం లేదు, ఈ ఆర్పీలేమో టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు అని ఏదో తప్పించుకునే మాటలు చెబుతున్నారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో ఒంగోలులో కొత్త కొత్త స్కామ్లన్నీ బయటపడుతున్నాయి. మొన్నటిదాకా భూ కుంభకోణాలు, ఈ భూ కుంభకోణాల్లో ఎంతోమంది బాధితులు ఇప్పటికా సిట్టుకి తిరుగుతా వాళ్ళు బాధలు వాళ్ళు మాట్లాడుకునే మాటలు మనం వింటూనే ఉన్నాం. ఇంకా ఇకపోతే మళ్ళీ ఈరోజు కొత్తగా ఈ మెప్మాలో ఈ అవినీతి ఏందయ్యా అంటే మాకేం సంబంధం లేదు, ఈ మేము ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు 50 నుంచి 100 కోట్లని ఆరోపిస్తున్నారు, అసలు అంత జరగలేదు, 12 కోట్లే జరిగింది, కేవలం 3 బ్యాంకులో జరిగింది, ఆమె నిన్న వివరణ ఇస్తున్నారు. అసలు ఈ 12 కోట్లైనా ఈరోజు ఈ మా తెలుగుదేశం పార్టీ దీన్ని బయటపెట్టేదాకా మీకు తెలియదా? అంటే మీరు చేసే అవినీతి పనులు ఎవరు చూడరు అనుకుంటున్నారా? అంతేకాకుండా పొరపాటు చేయటం తర్వాత దాన్ని కప్పిపుచ్చుకోవటం ఈ ఒంగోలు మేయర్ గారికి బాగా అలవాటైపోయింది. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు పోయినసారి ఆ మహానాడు ప్రాంగణం జరిగిన ప్లేస్లో ఇంకా అది అందరికీ తెలిసిందే, మళ్ళీ పొద్దుగూకులు దాని గురించి చెప్పడం ఎందుకు, వాళ్ళ చేత న్యాయం చేయడానికి జీపీ చేయించుకున్నానింది, మళ్ళీ నన్ను అబండాలేస్తున్నారు, జీపీ రద్దు చేసుకుంటాననింది, కళ్ళబొల్లి మాటలు చెబుతుంది, పొద్దుగూకులు ఒక టైప్ ఆఫ్లో చేసుకుంటా పోతున్నాము. ఇదంతా తెలిసి కూడా ఒంగోలు శాసనసభ్యులు ఆమె ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. అంటే ఇది ఆయన కూడా కలిసి చేస్తున్నాడా ఏమతో కలిసి ఈ అక్రమాల్లో మేము అడుగుతున్నాం. ఇకపోతే వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులందరూ ఇందులో ఉన్నారని మేము ఖచ్చితంగా చెబుతున్నాం. దీంట్లో నిజ నిజాలు నిగ్గుదేల్చకుండా కేవలం తెలుగుదేశం పార్టీ మీద బురజల్లే విధంగా మాట్లాడుతున్నారు. మేమేమడుగుతున్నాం, ఈ మెప్మాలో అవినీతి జరిగింది, ఈ కొత్త కొత్త గ్రూపులు పెట్టి ఈ 45,000 మంది పేర్లలో ఎంతమంది పేర్ల మీద తీసుకున్నారో తెలియదు, ఇవన్నిటికీ న్యాయం చేయనని మేము మాట్లాడుతుంటే తెలుగుదేశం వాళ్ళు ఆర్పీలు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఆర్పీలు ఉన్నారు అంటారు. ఆర్పీలు అనేవాళ్ళు వ్యవస్థలో భాగం, తెలుగుదేశం వాళ్ళు ఉండరు, వైసీపీ వాళ్ళు ఉండరు. ఉంటే మాకు చెప్పండి, మా వాళ్ళు ఎవరిని అవినీతి చేస్తే. అంతేగాని మీరు కప్పిపుచ్చుకోవడం కోసం ఇలాంటి మాటలు మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. అంతేకాకుండా మీరు ఈ ఎన్ని మాటలు చెప్పినా ప్రజలు, ఒంగోలు ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి అయితే లేరు. ఎందుకంటే మీ ప్రతి కుంభకోణం ప్రతిరోజు బయటకు వస్తుంది. ఇక నుంచి అయినా సరే ఈ మెప్మాకు సంబంధించి ఈ డ్వాక్రా గ్రూపుల మీద జరిగిన ఈ లావాదేవీల గురించి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి, సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలి. బాధిత వేదిక నుంచి చెప్తున్నాం, మీకు ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు డబ్బులు కట్టాలని, మీ పేర్ల మీద తీసుకునే బ్యాంకులను వస్తే మీరు ఖచ్చితంగా భయపడకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మమ్మల్ని కానీ కలిస్తే మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాం. ఈ బాధితులు ఎవరైనా సరే మమ్మల్ని కలవచ్చని మీకు చెబుతున్నాం. అంతేకాదు మేయర్ గారు, దీన్ని ఇవాళతో వదిలే సమస్య లేదు. ఈ తిన్న డబ్బులు ఒక రూపాయితో సహా మీ చేత కక్కిస్తామని తెలుగుదేశం.
అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఒంగోలు నియోజకవర్గంలో మొన్నటిదాకా వైసీపీ నాయకులు ఇసుక దోచుకున్నారు. అక్రమ మద్యం మీద, గంజాయి మీద, భూ కబ్జాల మీద విపరీతంగా సంపాదించి పబ్బం గడుపుకుంటాం అందరం చూస్తూ ఉన్నాం ఇన్ని రోజుల నుంచి. ఇప్పుడు కొత్తగా పేద మహిళలు, డ్వాక్రా గ్రూపులు అంటేనే అవి పేద మహిళలు ఒక గ్రూప్గా చేరి కొంత అమౌంట్ బ్యాంకుల ద్వారా తీసుకొని నెల నెలా పొదుపు చేసుకొని ఆ పొదుపుని బ్యాంకులకు కట్టుకుంటూ ఉండే సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు అటువంటి పేద మహిళల పేరు మీదే దొంగ రుణాలు తీసుకొని ఈ వైసీపీ నాయకులు, ఈ వైసీపీ మహిళా నేతలు భారీ కుంభకోణానికి తెరలేపారు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఈ కుంభకోణం గురించి, ఈ పేద ప్రజలు, ఈ మహిళలు పడే బాధల గురించి మా దృష్టికి వచ్చి మేము దాని మీద సమగ్ర విచారణ చేసుకొని మేము దాన్ని వెలుగులోకి తీసుకొస్తే నిన్న ఒక కార్పొరేటర్, వైసీపీ కార్పొరేటర్ మాట్లాడతాడు, అసలు మీకెట్టా తెలుస్తుంది మేం చేసేయన్నీ, మీకు ఎవరిస్తున్నారు ఈ ఇన్ఫర్మేషను అని మమ్మల్ని క్వశ్చన్ చేసే పరిస్థితి.
రాతపూర్వకంగా రాతపూర్వకంగా.
కొంచెమన్నా సిగ్గుండాలి. ప్రతిపక్ష నేతలుగా మేము ఉండి మేము ప్రజల పక్షాన ప్రతిరోజు పోరాడతాం, మా హక్కు అది. అసలు అతనికి నాలెడ్జ్ ఉందా? అసలు ముందు పేద మహిళల్ని ఈ విధంగా అన్యాయం చేస్తూ దీని గురించి ఇప్పటి వరకు మాట్లాడిని ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, బాలినేని ప్రణీత్ రెడ్డి గారిని ఒకటే నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పేద మహిళలు వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగింది వాళ్ళని ఎమ్మటే కానీ శిక్షించాలి. మేము సిట్టు కూడా కాదు, సిబిఐ ఎంక్వైరీ చెయ్యాలి. వీళ్ళకి పేద మహిళలకి అన్యాయం చేసిన ఏ ఒక్కడిని వదలపెట్టకూడదు అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారి డిమాండ్. పేద మహిళలండి, నిరుపేద మహిళలు, వాళ్ళ సొమ్ము కూడా తీసుకొని నువ్వు ఏం సాధించాలని అనుకుంటున్నావు? దయించి ఒకటే చెప్తా ఉన్నాను, దీనిలో మీ నాయకుల పాత్ర ముఖ్యంగా ఉంది, మీ వైసీపీ మహిళా నాయకుల పాత్ర చాలా ఉంది. దయించి మీరు పేద మహిళలకి న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం.